Hallelujah, hallelujah, praise the Lord, praise the Lord, praise the Lord. ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఈ ఉదయకాల సమయం మనం చూడవలసినటువంటి వాక్యము పాస్కా అంటే ఏమిటి? పాస్కా పాస్కా అంటే ఏమిటి? నియమాలు. పాస్కా అంటే దాటిపోవుట. ఏమి దాటిపోవాలి? మరణదూత మనలను అంటే జ్ఞానస్నానం తీసుకున్న వారిని దాటిపోతుంది. మరణం దాటిపోవుట అంటే రోగములు, బాధలు, కష్టాలు, మరణ సంబంధమైన క్లిష్ట పరిస్థితులను దాటిపోవుటనే పాస్కా అంటారు. ఈ పాస్కా అనగా దాటిపోవుట, మరణమును మృత్యుదేవత, మృత్యుదూత మనలను దాటిపోయి ఆ యొక్క రక్తపు మరకలు లేని గుమ్మములను వారిని సాహి సంహరిస్తుంది. అదే మృత్యువును దాటిపోవుటే పాస్కా అంటే. పాస్కా అంటే మృత్యువును దాటిపోవుట. ఇజ్రాయేలీలు నెలలో పదవ నాడు ప్రతి వ్యక్తి తనకు తన కుటుంబమునకే ఒక గొర్రె పిల్లని కానీ మేక పిల్లని కానీ తీసుకొని రావలెను. నిర్గమకాండము పన్నెండవ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వచనాలు ఇట్లా ఉంటుందన్నమాట. ఇజ్రాయేలీలు ఈ నేలలో పదియవ నాడు ప్రతి వ్యక్తి తన కుటుంబమునకి ఒక గొర్రె పిల్లను కానీ మేక పిల్లను కానీ తీసుకుని రావాలి. పశువు అశుద్ధమైనది కాకూడదు, అది ఒక సంవత్సరము పోతు అయి ఉండాలి. గొర్రె మేకల నుండి ఎన్నుకొనవచ్చు. ప్రొద్దుగుంకు నాటికి తర్వాత ప్రొద్దుగూకిన తర్వాత దానిని వధించి దాని నెత్తురును తీసుకొని పోయి వారి మాంసమును తిని ఇంటి వాకిళ్ళ రెండు నిలువు కమ్మల మీదను పై అడ్డకమ్మ మీదను పూయవలెను. అదే సిలువ. మాంసము తినునప్పుడు మన మన నడుముకు దట్టి కాళ్ళకు చెప్పులు ఉండవలెను. ఇది మాంసము గబగబా తినవలెను. ఇది ప్రభు పాస్కా బలి, పాస్కా బలి అంటారు. ఈ రాత్రి యావే అయిన నేను ఐగుప్తు దేశమంతటా తిరువాడుదును. మీ ఇండ్లకు నెత్తురు పోతలు గుర్తులుగా ఉండును. వానిని చూచి మే మేమియు చేయక మీ ఇండ్లు దాటిపోయేదను. ఐగుప్తు నాశనమైనప్పుడు మీకు ఏమియు కలగదు, ఏ విపత్తును కలగదు గురికారు. ఈరోజు మీకు జ్ఞాపకార్థమగును. ఈనాడు మీరు యావే పేరిట పండుగ చేసుకునవలెను. తరతరముల వరకు శాశ్వతమైన రోజుగా ఈ పర్వదినమును చాటవలెను. ఇదే పాస్కా బలి. పాస్కా అంటే ఏమిటి అనేది మనకి తెలియజేస్తున్నారు. నిర్గమకాండములో మనము పన్నెండవ అధ్యాయం మొత్తంలో మనకి పాస్కా గురించి తెలియజేయబడుతుంది.
పాస్కా అంటే మృత్యువును దాటిపోవుట. పాస్కా అంటే మృత్యువును దాటిపోవుట. మృత్యువు దాటిపోవుట అంటే మనము మృత్యు బంధములలో ఉన్నప్పుడు మనము మరణ సంకటమైన స్థితిలో నుంచి, క్లిష్టమైన పరిస్థితుల్లో నుంచి, రోగముల నుండి, బాధల నుండి, కష్టాల నుండి కూడా మనకు ఆ యొక్క దాటిపోవుటనే పాస్కా అంటారు. పాస్కా అనగా దాటిపోవుట. మరణమును మృత్యుదేవత మనలను దాటిపోవుటయే పాస్కా. మృత్యు దాటిపోవుటయే పాస్కా. ఈ మృత్యుదేవత ఎవరో కాదు, యావే దేవుడు ఏం చేస్తాడంటే ఆ ఇక్కడ చెప్తున్నాడు మనకి, ఇజ్రాయేలీలు ప్రజలు ఈ నెలలో పదియవ నాడు ప్రతి వ్యక్తి తన కుటుంబంకై ఒక మేక పిల్లని కానీ గొర్రె పిల్లని కానీ తీసుకొని రావాలి. అది యావే కాలం నాటి ఆచారం అనమాట. అశుద్ధమైనది కాకూడదంట, అది ఒక ఏడాది పూర్తయ్యే ఉండాలి గొర్రె పిల్ల. అయితే దానిని వా దానిని తీసుకొని పొద్దుగూకే నాటికల్లా దాన్ని చంపివేసి దాని నెత్తురును ఈ యొక్క మాంసం ఎవరెవరైతే తింటారో ఆ ఇళ్లకు మాత్రమే ఆ గుమ్మములపై పూయాలి. నిలువు కమ్మ అడ్డకమ్మ అంటే ఏంటిదంటే మనకి గుమ్మం అంటాం కదా, అడ్డకమ్మ నిలువు కమ్మ అని మనం దేనిని అంటాము? గుమ్మాలకు పూయాలి. నెత్తురును తీసుకువెళ్ళి ఆ యొక్క మాంసం భుజించే వారి గుమ్మాలకు పూయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఈ అడ్డకమ్మ నిలువు కమ్మ అనేది సిలువ. పాతకాలంలో అడ్డకమ్మ నిలువు కమ్మ అంటారు. ఇప్పుడు కొత్త నిబంధన యేసుక్రీస్తు వచ్చాక ఆ ఎడ్డకొమ్మ నిలువు కమ్మ ఏమైందంటే సిలువగా మారిపోయింది. ప్రియా సహోదరి సహోదరుడా, అయితే ఈ యొక్క అడ్డకొమ్మ ఏ యొక్క గొర్రె పిల్ల రక్తమును తీసుకొని దాని మీద పో పూయాలి అనమాట. పూసినప్పుడు అది యొక్క ఇజ్రాయేలీలు కుటుంబం అని దేవుడికి తెలియస్తుంది. సింపుల్గా సున్నతి పొందిన కుటుంబం అంటే జ్ఞాన స్నానం తీసుకున్న కుటుంబం అని యావే గుర్తించి ఆ రాత్రి యావే ఆ యొక్క దేశం అంతటా కూడా సంచరిస్తాడు అంట ఆ రాత్రి. ఎందుకని యావే, ఇప్పుడు మనం అనుకుంటాం హిందూ దేవుళ్ళే నైట్ తిరుగుతారేమో అనుకుంటాం, కానీ మన దేవుడు కూడా నైట్ తిరుగుతాడు, రాత్రి పూట తిరుగుతాడంట. ఏమని? ఆ పశువు అశుద్ధమైనది కాకూడదు, ఒక ఏడాది పూర్తయి ఉండవలెను, దాని నెత్తురును అడ్డకమ్మాలకు నిలువు కమ్మాలకు పూసి పూయవలెను. అదే అప్పుడు ఆ మాంసము తినినప్పుడు మీ నడుముకి దట్టి కాళ్ళకి చెప్పులు ఉండవలేను. ఏంటిది మనం కొంతమంది అంటాము, ఇప్పుడు మాంసం తినేటప్పుడు నడుముకి దట్టి కాళ్ళకి చెప్పులు ఉండాలి. అయితే ఈ యొక్క దివ్య సత్ప్రసాదమును తీసుకునేటప్పుడు కూడా చాలామంది ఏమంటారంటే మనకి తెలియనటువంటి ఆచారాలన్నీ కొత్త కొత్త, అంటే మనం హిందూ భారతదేశంలో ఉన్నాం కాబట్టి ఆ గుడిలోకి వెళ్ళేటప్పుడు చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు, దివ్య సత్ప్రసాదం తీసుకునేటప్పుడు చెప్పులు వేసుకొని తినకూడదు అని అంటారు.
కానీ దివ్య సత్ప్రసాదం తీసుకునేటప్పుడు చెప్పులు వేసుకోవాలి, నడుముకి దట్టి కట్టుకోవాలి అని కూడా చెప్పబడుతుంది పాత నిబంధనలో. ప్రియ సహోదరి సహోదరుడా, మీ చెప్పులు మీ నడుముకు దట్టి ఉండవలేను, మీ కాళ్లకు చెప్పులు ఉండవలేను, మాంసము గబగబా తినేవలేను. ఆ యొక్క ఇజ్రాయేలీలు ప్రజలు ఆ మాంసాన్ని గబగబా తినాలి అని. అయితే ఇక్కడ కొత్త నిబంధనలో మనం దివ్య సత్ప్రసాదములు తీసుకున్నప్పుడు మన కాళ్ళకి చెప్పులు ఉండాలి, మన నడుముకి దట్టి ఉండాలి. మనం జ్ఞాన స్నానం పొందిన వారమై ఆ యొక్క దివ్య క్రీస్తు యొక్క శరీర రక్తములు గొర్రెపిల్ల మాంసమును భుజించేటప్పుడు, ఆ యొక్క దివ్య శరీర రక్తములను భుజించేటప్పుడు మన కాళ్ళకి చెప్పులు, నడుముకు దట్టి ఉండి మనం ఆ యొక్క దివ్య సత్ప్రసాదమును గబగబా తినమని కూడా చెప్పబడుతుంది కొత్త నిబంధనలో. ప్రియ సహోదరి సహోదరుడా, మరి అదే విధంగా మనం చూసినట్లయితే ఇంకా ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇది ప్రభు యొక్క పాస్కా బలి. ఈ పాస్కా అంటారు, దీనినే పాస్కా అంటారు. ఈ ఏమిటి? మాంసమును గబగబా తినవలేను, నడుముకు దట్టి ఉండాలి, చెప్పులు ఉండాలి. ఇదే ప్రభు పాస్కా బలి అంటారు. ఆ రాత్రి యావే అయిన నేను ఐగుప్తు దేశమంతటా తిరుగాడుచుండును. ఎందుకంటే ఆ రాత్రి యావే ఆ ఐగుప్తు దేశమంతటా తిరగాడుతారంట. ఎందుకంటే మీ ఇళ్లకు నెత్తురుపూతలు గుర్తులు ఉన్నాయి అనుకోండి, వాటిని చూచి మేమేమీ చేయక మీ ఇండ్లు దాటిపోతాను. మృత్యుదేవత యావేనే, ఎవరో కాదు. మనం అనుకుంటాం మృత్యుదేవత అంటే ఇది ఒక హిందూ పదం అండి అంటారు. కాదు, యావేనే మృత్యుదేవతగా మారి ఆ మృత్యుదేవత అంటే యావేనే మనల్ని సంహరించటానికి బయలుదేరినటువంటి రాత్రి. ఎందుకు రాత్రి బయలుదేరాడంటే ఆ యొక్క మాంసమును తిని ఆ నెత్తురుని ఇండ్ల పూతలకు పోయమని చెప్పారు కదా, ఆ ఇళ్ల గుమ్మాలను చూసి ఆ వీళ్ళు ఇజ్రాయేలీల ప్రజలు అంటే జ్ఞాన స్నానం పొందిన వారు. సింపుల్గా చెప్పాలంటే మనం జ్ఞాన స్నానం పొందినవారు అని ఆనాడు యావే దేవుడు ఏం చేస్తాడంటే ఆ యొక్క నెత్తురును చూసి మనల్ని చంపకుండా వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఈనాడు యేసు క్రీస్తు శిలువ రక్తం చూసిన మనం అందరము కూడా యావే మనల్ని మనం చేసిన పాపాలకి, మనం చేసిన దుర్మార్గాలకి, దోషాలకి యావే ఈనాడు తండ్రి దేవుడు మనల్ని సంహరించకుండా ఈనాడు అట్టకమ్మ నిలువుకమ్మ మీద శిలువపై యేసు క్రీస్తు తన రక్తమును చిందించాడు. ఆ రక్తమును చూచి యావే మనల్ని రక్షిస్తున్నాడు, సంహరించట్లేదు, రక్షిస్తున్నాడు అని చెప్పబడుతుంది. ప్రియా సహోదరి సహోదరుడా, అదే పాస్కా అంటే ఆ నెత్తురుల గుర్తులను చూసి దాటిపోతాడు. అప్పుడు అది మీకు జ్ఞాపకార్థం మగును. ఈనాడు యావే పేరిట పండుగ చేసుకోవాలి వలెను, ఇది శాశ్వతముగా రోజుగా పర్వదినముగా చాటవలెను అని యావే మనకి తెలియజేస్తున్నాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మరి పాస్కా అనగా మరణము మనల్ని దాటిపోవుట అని మనం తెలుసుకుందాము. ఆమేన్.